నమస్కారం. ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ఒక సంవత్సరం పరిపాలనలో ఏ విధంగా వెన్నుపోటు పొడిచారు అనేది ఒక బుక్ ఆవిష్కరణ కార్యక్రమం చేశాము. మొన్న వచ్చిందను తాడేపల్లిలో చేయడం జరిగింది సెంట్రల్ ఆఫీస్లో. నిన్న వచ్చిందను మన ప- జిల్లాలో రాయచోటిలో చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన మన కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో కూడా మన పార్టీ ఆఫీస్లో చేయడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా రేపు వచ్చిందను మండల్ హెడ్ క్వార్టర్స్లో కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈ బుక్లో ఎంత క్లియర్గా ఏ విధంగా ఆయన వెన్నుపోటు ఐదు లక్ష ఐదు కోట్ల మందికి పొడ పొడిచారు అనేది క్లియర్ కట్గా విత్ ఫిగర్స్ విత్ ఇది అంతా చేశారు. ఈ బుక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. దీనికి వచ్చిందులో మీరు స్కాన్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని మొత్తం అంతా ప్రజలకు తెలియజే ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకరు ఇద్దరు కాదు, ఇది చాలా ఇంపార్టెంట్ బుక్. ఒక ఐదు కోట్ల మందికి ఏ విధంగా మనము వెన్నుపోటు పొడుస్తాము, ఏ విధంగా చేయొచ్చు అనేది చెప్పి క్లియర్ కట్గా ఉంది. ఏ విధంగా వీళ్ళు ఇచ్చిండే హామీలు ఇచ్చి టోటల్ ఏ విధంగా ఫెయిల్యూర్ అయినారు అనేది కూడా క్లియర్ కట్గా ఉంది. ఇప్పుడు సంవత్సరం అయింది. ఈరోజు వాళ్ళు ఈ సంవత్సరం పాలనలో కూడా వాళ్ళ పరిపాలన total hundred percent utter flop అని చెప్పి మేము చెప్తున్నాం. చెప్పాలంటే కూడా మాకు జస్టిఫికేషన్ కావాలా, ఏ విధంగా మీరు చెప్పగలరు ఇది అటర్ ఫ్లాప్ అని చెప్పి. నిన్న వచ్చిందన్న జిల్లా కార్య జిల్లా కార్యాలయంలో క్లియర్ కట్గా మేము చెప్పాము ఏ విధంగా పార్టీ ఫెయిల్యూర్ అయింది స్టేట్ లెవెల్లో అని. అదేవిధంగా ఈరోజు మదనపల్లిలో కూడా టోటల్ ఫెయిల్యూర్ అయిందని చెప్పి ఖచ్చితంగా మేము చెప్తున్నాం. ఇన్ని దినాలు మేము లోకల్ లోకల్ ప్రాబ్లమ్స్ మీద ఎందుకు వాయిస్ ఎత్తలేదంటే ఏమంటే వన్ ఇయర్ వాళ్ళకి టైం. అదేవిధంగా సీటెం రోడ్ సీటీఎం రోడ్ ఆ, దీనికి వస్తే ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మనం ఈ గుడ్డలు తీసేసి వేరే గుడ్డ వేసుకోవాలంటే తీసేటప్పుడు ముందు వేరే గుడ్డలు రెడీగా పెట్టుకొని ఈ గుడ్డలు వేసుకో తీసేయాలి. అట్లా లేకుండా ఒక శాంక్షన్ లేదు, పాడు లేదు, అక్కడ ఉండే చెట్లన్నీ కొట్టేసి దానికి దుస్థితిలో తీసుకుని వచ్చేసి ఇంతవరకు దానికి అ- అమీత్ ఆ, ఏమీ లేదు, దాని మీద ప్రస్తావనే లేదు. ఈరోజు సీటీఎం రోడ్ పరిస్థితి ఎట్లుంది, ఎటువంటి డెవలప్మెంట్ లేదు, అట్టే నిలిచిపోయింది. ఇప్పుడు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఖచ్చితంగా ఆ సీటీఎం రోడ్ను ఎన్క్రోచ్మెంట్ తీసేసి అది పూర్వ వైభవం పోయింది, అది దానికి పూర్వ వైభవం తెప్పించి నీట్గా దాన్ని డెవలప్ చేయాల్సిందిగా మీ మాట ప్రకారం మీరు చెప్పారు కాబట్టి చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేగా బావుల ఇంకా సూపర్ లెవెల్లో మన ప్రియతమ ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు, ఖచ్చితంగా మేము వచ్చిందను ఇది చేస్తాము, దీని ఫ్లై బావుతారి వరకు ఫ్లైఓవర్స్ కట్టిస్తాము అని కూడా వాగ్దానం చేశారు. ఫ్లైఓవర్స్ పరిస్థితి ఏమనేది కూడా మేము ఇప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నాము. ట్రాఫిక్ సమస్య విపరీతంగా ఉంది కాబట్టి మీరు ఆ, దానికి దాని మీద కాన్సన్ట్రేట్ చేసేసి ఖచ్చితంగా మీరు చెప్పిండే వాగ్దానం ప్రకారం ఫ్లైఓవర్స్ కూడా తీసుకొని రావాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా పబ్లిక్ టాయిలెట్ సమస్య కూడా మదనపల్లిలో ఎక్కువ ఉంది. పబ్లిక్ టాయిలెట్స్ ఇప్పుడు సీటెం రోడ్లో అయితే పబ్లిక్ టాయిలెట్స్ లేదు. అక్కడ ఏదైనా ఆ, అవ్వాతాతలు ఎవరైనా వచ్చినారు, షాపింగ్ పాటు వచ్చినారంటే కూడా లోకల్ టాయిలెట్స్ లేవు. అదేవిధంగా మన కోర్ట్ కాంప్లెక్స్ కోర్ట్ కాంప్లెక్స్లో సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉంది, అదేవిధంగా ఉంది జైలు ఉంది, తర్వాత తహసీల్దార్ ఆఫీస్ ఉంది. దగ్గర దగ్గరగా వందల మంది అక్కడ వచ్చి విజిట్ చేస్తారు ఏదో ఒక పని మీద. ఆడొచ్చి న్యాచురల్ ఏమవుతుందంటే ఈ ఇవి ఫిరాయిస్తాయి. అక్కడ పోయిన తర్వాత ఏమవుతాయంటే కంప్యూటర్స్ వచ్చిందను.